శ్రీమాత్రే నమః. 81 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క జీవిత విశేషాల గురించి తెలుసుకుందాం. వీరు వాద ప్రతివాదనలు అధికంగా చేసేటువంటి వ్యక్తులుగా ఉంటారు. అందువలన లాయర్లుగా, జడ్జిలుగా వీరు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వీరు రాజకీయ రంగంలో కూడా బాగా రాణించగలుగుతారు. ఉన్నతమైనటువంటి పదవులు, అలాగే రాజకీయంగా కూడా అధికారాన్ని కూడా చేజిక్కించుకునేటువంటి వాక్చాతుర్యం వీళ్ళ సొంతంగా ఉంటుంది. అలాగే ఈ సంఖ్య కలిగినటువంటి వాళ్ళు లాయర్లు అయినట్టయితే తిరుగులేనటువంటి విజయాల్ని పొందుతారు. వీరితో వాదించి గెలవడం అనేటువంటిది దాదాపు అసాధ్యంగా సంఖ్యాశాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే రాజకీయ నాయకులుగా కూడా మంచి ఉత్తమమైనటువంటి ఉపన్యాసకులుగా వీరు ఉంటారు. వీరు చెప్పేటువంటి విషయాలన్నీ కూడా జనబాహుళ్యంలో విశేషంగా చొచ్చుకుని పోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఆదర్శవంతమైనటువంటి నాయకులుగా కూడా వీరు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.